హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. It's me Ramya Viswanath. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్లోకి వెళ్ళి ప్రీవియస్ వీడియోస్ అయితే చాలా అప్లోడ్ చేస్తున్నాను. మీకు వీడియోస్ అన్నీ కూడా నచ్చినట్లయితేనే, I mean videos అన్నీ నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. సో ముందు ముందు పెట్టబోయే వీడియోస్ అన్నీ కూడాను మిస్ కాకుండా చూసేయచ్చు. సో మనమైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ వెళ్ళిపోయాం కదా వీడియోలోకి. సో గున్నుకైతే హెయిర్ కట్ చేయించడానికి అయితే తీసుకొని వచ్చాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట హెయిర్ కట్కి చేయించడం అని, I mean ఇక్కడ చేయించడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. ఒకసారి అయితే అపాయింట్మెంట్ బుక్ చేసుకొని వెళ్ళాం, కానీ నేను చేయించుకుంటా చేయించుకుంటా అని చెప్పి బాగా ఎగిరాడు ఇంటి దగ్గర లాస్ట్ టైం అయితే. కానీ అక్కడైతే త్రీ అవర్స్ వెయిట్ చేసామన్నమాట. ఇక్కడ హెయిర్ కటింగ్ అంటే ఎంత నిదానంగా చేస్తారంటే ఒక్కొక్క వెంట్రుక కట్ చేస్తున్నారేమో అన్నంత లేట్గా నీట్గా కట్ చేస్తారనమాట. సో చాలా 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 సేపు పడుతుంది హెయిర్ కట్ అనేది. సో మేమైతే అపాయింట్మెంట్ బుక్ చేసుకొని వెళ్తే ఆఫ్టర్నూన్ త్రీకి రమ్మన్నారనమాట. సో దానికి ముందే ఎవరో ఒకళ్ళు క్లయింట్ వచ్చేసి హెయిర్ కట్ చేయించుకుంటా ఉన్నారు. తనకైతే త్రీ అవర్స్ పాటు వెయిట్ చేయించారనమాట మమ్మల్ని. సో మేమైతే కేవలం కాదులే గున్నుకి అలాగే బావకు కూడా హెయిర్ కట్కి ఇద్దరం కలిసి వెళ్ళామన్నమాట. అంటే గున్ను ఒక్కడనే హ్యాండిల్ చేయలేడు కదా బావ, సో అందుకని చెప్పేసి ఇద్దరం కలిసేసి త్రీకి అంతా వెళ్ళిపోయి అక్కడ కూర్చోబెడితే ఇంకొక త్రీ అవర్స్ వెయిట్ చేయించారనమాట. సరేలే మొత్తానికి మన టైం వచ్చేసింది హెయిర్ కట్కి, ఇంకా మా వాడికి చేపించేసేయచ్చు అని చెప్పేసి అనుకుంటే ఆయన వచ్చి రండి కూర్చోండి అని అన్నారు. కానీ మావాడు మాత్రం కూర్చోలేదన్నమాట, ఇంకా వెనక్కి తిరిగాడు. నేను అస్సలు చేయించుకోను, నేను కూర్చోను అంటూ చాలాసేపు బతిమలాడామన్నమాట. సో అంతసేపు వెయిట్ చేసాము చేయించుకుంటాడేమో చేయించుకుంటాడేమో అని, కానీ తీరా అయితే చేయించకుండానే వచ్చేసాడు అనమాట. సో ఇంకా వెళ్ళిన దానికి చాలాసేపు బతిమలాడి బతిమలాడి ఇంకా వదిలేసి ఇంకా బావ చేయించుకున్నాను అనమాట. బావకు కూడా చాలాసేపు పట్టింది, నాకు తెలిసి one one and half hour పట్టింది అనమాట చేయడానికి. సో అదనమాట ఫస్ట్ టైం అయితే గున్నుని హెయిర్ కట్కి తీసుకొని వెళ్ళింది. దాని తర్వాత అయితే బావే చిన్నగా ఇంట్లోనే కట్ చేస్తా, ఏదన్నా ఎక్స్ట్రాస్ పెరిగితే అట్లాగా చేస్తున్నాం, బయటికి తీసుకోపోకుండా. ఇంట్లో కూడా బావతో కూడా సరిగ్గా కట్ చేయించుకోడు అనమాట. ట్రిమ్మర్ సౌండ్ వస్తే అసలు వాడికి అస్సలు నచ్చదు. ట్రిమ్మర్ సౌండ్ అంటేనే కొంచెం భయంగా ఎలర్జీగా ఉంటుంది అనమాట. సో హెయిర్ అనేది సిజర్తోనే కట్ చేయాలి మా వాడికి. సో ఎక్స్ట్రాస్ వస్తే ఎక్స్ట్రాస్ వరకు కట్ చేసుకొని వదిలేసే వాళ్ళము. సో మొన్న ఇండియా వచ్చినప్పుడు మాత్రం ఒక టూ టైమ్స్ సాయి మామయ్య ఇద్దరు కలిసి తీసుకొని వెళ్ళారనమాట. సో కొంచెం పెద్దోడయ్యాడు కదా, ఇక్కడ ఏంటంటే ఏడుస్తున్నారంటే పిల్లలకి హెయిర్ కట్ కాదు కదా ఏమీ కూడా చేయరనమాట. సో వీడు కొంచెం ఏడుస్తూ ఉండేసరికి వాళ్ళు అసలు బలవంతంగా చేయకుండా నార్మల్గా ఇంకా వదిలేశారనమాట. కానీ మన ఇండియాలో అయితే మనం పట్టుకొని కూర్చోవచ్చు, ఏడుస్తున్నా కానీ అది కాదమ్మా ఇది కాదమ్మా కూర్చో అని చెప్పచ్చు, తను ఒప్పుకోకపోయినా. కానీ ఇక్కడ అట్లా కాదనమాట. సో అట్లాగా ఒక రెండు సార్లు ఇండియా వెళ్ళినప్పుడు అలవాటు అయ్యింది. సో ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం హెయిర్ పెరిగితే హెయిర్ కట్ చేయించాలి చేయించాలి అని చెప్పేసి ఒక two three month two months ముందు నుంచి చెప్తా ఉన్నాం అనమాట. మేము నేను బావ చెప్తా ఉన్నాము. సో తను వచ్చేసి కొంచెం మైండ్ అనేది ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాడు అనమాట. సో మొత్తానికైతే క్రిస్మస్ రోజు ఇట్లా, క్రిస్మస్ రోజు కాదు ఇది, క్రిస్మస్ ముందు రోజు ఒక టూ త్రీ డేస్ ముందు రోజు అనమాట ఇది. సో తీసుకొని వెళ్ళి అక్కడ హెయిర్ కట్లో ఇంకా తనే హెయిర్ కట్ హెయిర్ కట్ అని చెప్పి ఇంటి నుంచే ఎగురుకుంటా వచ్చేసాడు అనమాట. సో ఇంకొచ్చేసి తను వచ్చేసి బావకు తెలిసిన అమ్మాయి అంట, I mean కొంచెం పరిచయము కాలేజ్ దగ్గర. సో తను వచ్చేసి ఇట్లాగా హెయిర్ స్టైలిష్. సో తన దగ్గర ఈ హెయిర్ కటింగ్ అనేది చేయించుకుంటున్నాం అనమాట. ఇది వచ్చేసి ఒక మాల్లో అనమాట. సో మాల్లో ఒక సెలూన్ షాపు. ఇక్కడ ఎట్లా అంటే నాకు తెలియదు, బావ అన్నారనమాట, ఒకవేళ కనుక ఇక్కడ హెయిర్ కట్ ఇట్లాగా షాప్ పెట్టుకోరు వాళ్ళు, ఇట్లా తనకి వచ్చు అని అంటే వీక్లీ సిక్స్టీ డాలర్స్ ఏమో అనుకుంటా. సో ఈ చైర్ ఉంది కదా, గున్ను కూర్చున్నాడు కదా, ఆ చైర్ అనేది రెంట్కి తీసుకుంటారనమాట ఒక సెలూన్లో. ఇంకా ఆ చైర్లోకి I mean తనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మాల్లో వాళ్ళు ఎవరైనా కటింగ్ చేయించుకోవచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ చైర్లో కూర్చొని కటింగ్ చేయించుకున్నారు తనతో అని అంటే ఆ అమౌంట్ అనేది తనకు వస్తుందన్నమాట. వీక్లీ సిక్స్టీ డాలర్స్ సమ్ ఎంతో తెలియదు, అది వచ్చేసి రెంట్ పే చేస్తూ ఉండాలన్నమాట. సో ఇవన్నీ కూడా వాళ్ళే తెచ్చుకుంటారు అనుకుంటా, సీజర్స్ క్లిప్స్ అన్నీ కూడా వాళ్ళే తెచ్చుకుంటారు అనుకుంటా. సో అలాగా బావకి కాలేజ్లో తెలిసిన అమ్మాయితో ఇట్లాగా హెయిర్ కటింగ్ అనేది గున్నోకి చేయించాము. ఇంకా ఇక్కడికి రావడం, గున్ను వచ్చేసి కొంచెం ఇంటి నుంచే ప్రిపేర్ అయి ఉన్నాడు కాబట్టి మామూలుగా అయితే ఒళ్ళో కూర్చోబెట్టుకొని చేయించుకోవాలి ఇప్పుడు సాయి కానీ అక్కడ ఎవరైనా కానీ. కానీ ఇక్కడ ఏంటంటే వచ్చేసి డైరెక్ట్గా కూర్చునేసాడు అనమాట. ఒక చిన్న చైర్ వేశారు, పెద్ద చైర్లో ఒక బుజ్జి చైర్ వేశారు చిన్నపిల్లలకి చేయించడానికి. సో దాంట్లో కూర్చున్నాడు అనమాట, ఎక్కి కామ్గా కూర్చున్నాడు. నెక్కు ఒకటి కట్టారనమాట ఫస్ట్ హెయిర్ అదంతా లోపలికి వెళ్ళకుండా, దాని మీద ఇదైతే వేశారు. సో ఎలిఫెంట్ది భలే ఉంది అసలు, చాలా బాగుంది. సో ఇంకైతే మంచిగా కూర్చున్నాడు అనమాట, అన్నీ సెట్ చేసుకున్నాడు. ఇంకైతే ట్రిమ్మర్ స్టార్ట్ చేశారు, ఇంకా ఏడవడం అయితే స్టార్ట్ చేశాడు అనమాట. సో బాగా ఏడ్చాడు. I mean పెద్ద పెద్దగా ఏం ఏడవలేదు, మరి ఏంటో తెలియదు కానీ పెద్దగా అయితే నేను ఏడ అంటే ఏడవడము, అలాగే నేను కూర్చోను, నేను దిగేస్తాను అని చెప్పడం అట్లా అయితే ఏమి చేయలేదు. పాపం తనే ఏడుస్తూ కూర్చున్నాడు అనమాట. ఇంకా నేను ఏం చేసినా సరే ఇంకా హెయిర్ కట్ చేయిస్తారు వీళ్ళు అన్నట్టు పాపం కూర్చొని దిగులుగా ఉన్నాడు అనమాట. బట్ ఈ ట్రిమ్మర్ ఏంటంటే మరీ అంత పెద్ద సౌండ్ అయితే ఏం రాలేదు.
అంటే మామూలుగా రెగ్యులర్ ట్రిమ్మర్స్ లాగా ఏం లేదనమాట, చాలా తక్కువ సౌండ్ వస్తుంది. సో తనకి ఏంటంటే ఒకలాంటి ఫీలింగ్ ఉందన్నమాట ఇట్లాగా అంటా ఉంటే. సో దానికి కొంచెం టెన్షన్ పడ్డాడు. అలాగే దీని తర్వాత లాస్ట్లో ఒక ట్రిమ్మర్ పెట్టారనమాట, అది కొంచెం సౌండ్ వచ్చింది. I mean చిన్న హెయిర్ కూడా వచ్చేస్తుంది అనమాట అది. సో అది పెట్టారనమాట, దానికి కొంచెం భయపడ్డాడు. తర్వాత అసలు ఏం భయం లేదనమాట, చక్కగా కూర్చున్నాడు. కానీ లాస్ట్లో అయితే మంచిగా ఏడ్చేసాడు అనమాట, కళ్ళు అయితే వాచిపోయేలాగా ఏడ్చాడు పాపం. సో ఇదన్నమాట గున్ను హెయిర్ కట్ జర్నీ ఏం చేశాడు ఏంటి అనేది. సో ముందే చెప్పేస్తున్నా నేనైతే. సో ఈ వీడియో చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది ఇంకా ఏమేం చేశాడు ఏంటి అనేది. ఈ హెయిర్ కటింగ్ తర్వాత బావ కూడా హెయిర్ కట్ చేయించుకున్నాను అనమాట. సో మేమైతే నేను అంటే గున్నుకు అయిపోయిన తర్వాత వాడు ఏడుస్తూ ఉంటే మేము వెళ్ళేసి బయటకు వెళ్ళేసి వచ్చాము. కొంచెం మాల్ మాల్లో మొత్తం తిప్పుతూ ఉన్నాను. సో బావ వచ్చేసి కటింగ్ చేయించుకుంటా ఉంటే సో ఏడుస్తున్నాడు అనమాట, అది ఒకలాగా ఉండి. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ జలుబు చేసింది బాగా, క్యాండీస్ అవి తినేసి జలుబు చేసింది అనమాట. అలాగే క్యాండీస్ అనే కాదు, వెదర్ కూడా కొంచెం చేంజ్ అయిపోయింది, బాగా కూల్గా అనిపిస్తుంది అనమాట. సో దానివల్ల కూడా బాగా జలుబు చేసింది. ఇంకా ఏడవడం వల్ల ముక్కు కూడా బాగా కారుతా వచ్చేసింది అనమాట. సో ఇదన్నమాట గున్ను హెయిర్ కట్ వ్లాగ్. పాపం చాలా కష్టంగా అయితే చేయించుకున్నాడు అనమాట. చిన్నపిల్లడు కదా, కొంచెం అలవాటు అవ్వాలి హెయిర్ కటింగ్ అదంతా కూడాను. పిల్లలందరూ కూడా హెయిర్ కటింగ్ అంటే ఏడుస్తూనే ఉంటారు.
వెళ్ళగానే ఏం ఓపెన్ చేస్తావు?
సో ఇదన్నమాట వ్లాగ్. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ట్రక్ ఓపెన్ చేస్తావా?
Thank you so much. అట్లా పైకి వెళ్ళిపోకూడదు, ఆ హోల్లోకి వెళ్ళిపోతావు.